హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి డోలా అండి, త్రీ కట్స్ వస్తుంది, ఫైవ్ ప్లస్ వస్తుంది. ఓకేనా? అంటే మూడు ముక్కలుగా వస్తుంది, ఫైవ్ మీటర్స్ అబవ్ ఉంటుంది. ఓకేనా? ఫైవ్ అయితే కంపల్సరీ ఉంటుంది, four point nine to five plus అయితే ఉంటుందండి. ఓకేనా? రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. ఏదైనా పెద్ద డ్యామేజ్ అనేది ఉంటే మాత్రం ఓపెనింగ్ వీడియో కంపల్సరీ ఉండాలి. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ చేస్తాను. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే హండ్రెడ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మొత్తం వచ్చేసి వన్ ఫిఫ్టీ పీసెస్ వరకు చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయొద్దు వీడియోనైతే. ఓకేనా? ఫాస్ట్గా చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, బుక్ చేసుకోండి. డోలా మ్యాష్ మెలో రెండు ఉంటుందండి. ఓకేనా? డోలా ఐటమ్స్ ఉన్నాయి, మ్యాష్ మెలో ఉన్నాయి. మొత్తం ఇదే వీడియోలో చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఓన్లీ వన్ థర్టీ రూపీస్కే ఇస్తున్నానండి. ఓకేనా? Only one thirty rupees only. Dola three cuts five plus వస్తుంది. ఓకేనా? One thirty rupees only. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని, ఎక్కడన్నా లైట్ మిస్ప్రింట్ లైన్ ఉన్నా కానీ, ఇదిగోండి ఇట్లా జస్ట్ చిన్న లైన్ ఉన్నా కానీ చెప్తున్నాను, ఎక్స్చేంజ్ కానీ రిటర్న్ కానీ ఉండదు. అలా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. మినిమం త్రీ పీసెస్ చేసుకోవడానికైతే ట్రై చేయండి. సింగిల్ ఆర్డర్స్ అయితే తీసుకోనేదండి. మినిమం టూ అయినా ఉండాలి, టూ పైన అయినా ఉండాలండి. మినిమం టూ అయినా బుక్ చేసుకోండి. ఓకేనా? ఎందుకంటే మీకు కూడా షిప్పింగ్ అనేది కలిసి వస్తుంది. వన్ పీస్ తీసుకున్న ఫిఫ్టీ రూపీసే, ఫైవ్ పీసెస్ తీసుకున్న ఫిఫ్టీ రూపీస్ కాబట్టి. చాలా బాగున్నాయండి ఈసారి డిజైన్స్ కానీ క్లాత్స్ కానీ. Only one thirty rupees only అండి. వీడియోలు అంతే ఉంటుందండి, ఎందుకంటే మొత్తం ఇదే వీడియోలో చూపిస్తాను కాబట్టి. మళ్ళీ మిగిలినవి వచ్చేసి ఆఫ్టర్నూన్ మళ్ళీ ఒక వీడియో తీస్తాను. ఓకేనా? చాలా బాగున్నాయి క్లాత్స్ మాత్రం. ఓన్లీ వన్ థర్టీ రూపీస్లోనే పెడుతున్నానండి. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మళ్ళీ ఈ బోర్డర్ ఇలానే ఉంటుంది, కలరు షేడ్ అయింది అలా అనవద్దు, ఎందుకంటే నేను ఇప్పుడు చాలాసార్లు చూసాను. నేను బుక్ నేను ఆర్డర్ పెట్టిన వాటిల్లో ఇప్పుడు వరకు చాలాసార్లు ఇలానే వచ్చింది. ఓకేనా? కలరే ఇదండి. Only one thirty rupees only. ఓకేనా? Pink colour, yellow and green colour, only one thirty rupees అండి. సేమ్ టూ కావాలి అన్న కష్టమేనండి, ఏదో వన్ ఆర్ టూ పీసెస్ అయితే ఉంటాయి కానీ. ఓకేనా? అయినా ఫైవ్ ప్లస్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. లాంగ్ ఫ్రాక్స్కైనా సరిపోతుంది, కొంతమందికి శారీ అయినా యూస్ చేసుకోవచ్చు. వన్ థర్టీ రూపీస్కే మంచి డోలా ఫ్యాబ్రిక్స్ అండి.
ఇవే మనం ఇంతకుముందు కట్ శారీస్ కూడా అమ్మాము. ఓకేనా? ఇవన్నీ వన్ థర్టీ రూపీసేనండి. చూడండి ఎంత బాగుందో క్లాత్ కానీ డిజైన్స్ కానీ. మీకు కొద్దిగా లైట్ కనిపించవచ్చు కానీ ఇవి డార్క్ కలర్సేనండి. ఇదిగోండి సేమ్ ఇవి టూ ఉన్నాయండి, ఎవరికైనా కావాలి అనుకుంటే సేమ్ ఉన్నాయి టూ. ఓకేనా? Only one thirty rupees only. First అయితే వీడియో లైక్ చేయండి. ఇదే వీడియోలో do డోలా మ్యాష్ మెలో రెండు కలిసి వస్తాయండి. ఓకేనా? ఇవి కూడా నేను మీకు ఓన్లీ వన్ థర్టీకే ఇస్తున్నాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చూసారు కదా బోర్డర్ ఫినిషింగ్ కూడా ఎంత బాగుందో. ఏదైనా వన్ థర్టీ రూపీస్ అండి. మ్యాష్ మెలో అయినా డోలా ఫ్యాబ్రిక్స్ అయినా ఫైవ్ ప్లస్ వస్తుంది. త్రీ పీసెస్గా వస్తుంది, మూడు ముక్కలుగా వస్తుంది. వీడియో చూసే బుక్ చేసుకోండి, వీడియో మొత్తం క్లియర్గా విన్న తర్వాత మాత్రమే బుక్ చేసుకోండి. ఓకేనా? ఇదిగోండి ఇవి కూడా సేమ్ కలర్స్ అండి, ఇవి కూడా టూ పీసెస్ అయితే వచ్చినాయి. ఓకేనా? ఇక్కడ వేరే లైట్ కలర్ అంటుంది, వాష్ చేస్తే పోతుంది. దీన్ని అయితే వన్ ట్వంటీలో పెడుతున్నాను, స్టిక్కరేనండి ఇది. ఓకేనా? మంచి రీజనబుల్ ప్రైస్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మనకి డోలా శారీ కావాలంటే మినిమం ఫోర్ హండ్రెడ్ పెట్టాల్సిందేనండి. ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. డోలా ఉంది, మ్యాష్ మెలో ఉంది. ఇది కొద్దిగా డార్క్ కలర్, మీకు లైట్ కలర్ అయితే కనిపిస్తుందండి. గ్రీన్ అండ్ రెడ్ గ్యాప్ బోర్డర్తో అయితే వచ్చింది, కౌ డిజైన్స్ వచ్చిందండి. ఇదిగోండి క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఓన్లీ వన్ థర్టీలోనే పెట్టానండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. వన్ థర్టీకి మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఇది బ్లాక్ అండి, పింక్ అండ్ బ్లూ.
అసలు ఎంత బాగున్నాయి చూడండి క్లాత్స్ మాత్రం. వీడియోనైతే లైక్ చేయండి ఫస్ట్, ఓకేనా? మ్యాష్ మెలో కూడా అండి, చూడండి ఎంత బాగుందో క్లాత్ కూడా. Only one thirty rupees only అండి. నెక్స్ట్ అండి green and dark green and yellow colour, same two ఉన్నాయండి. కావాలి అనుకుంటే only one thirty rupees. Pink and green ఏదైనా వన్ థర్టీ రూపీస్ అండి, ఓకేనా? ఏదైనా వన్ థర్టీ రూపీస్. ఇది ఒక్కటి కాటన్ మిక్స్ వచ్చిందండి, హండ్రెడ్ రూపీస్లో పెడుతున్నాను కాటన్ మిక్స్, ఓకేనా? స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. చూసారు కదా ఎంత బాగున్నాయి క్లాత్స్ మాత్రం, బోర్డర్స్ కూడా. ఈ మోడల్లో వచ్చినాయన్నీ ఇలా లైట్ ఫినిషింగే ఉంటుందండి, ఓకేనా? బోర్డర్ వచ్చేసి సేమ్ ఇదే కలర్ ఉంటుంది, ఓకేనా?
ఈ మోడల్లో వచ్చింది ఎవరికైనా కావాలి అంటే వన్ ట్వంటీ రూపీస్కే ఇస్తానండి. ఈ కలర్ ఇలా కలర్స్ వచ్చేసి బోర్డర్స్ ఇలా వచ్చినాయి అన్నీ వన్ ట్వంటీకే ఇస్తాను. ఎవరికైనా కావాలి అంటే తీసుకోండి. ఓకేనా? Only one thirty rupees only. ఈ గ్రీన్ ఎవరికైనా కావాలి అంటే ఫోర్ పీసెస్ వరకు వచ్చినాయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి క్లియర్గా చూసుకొని బుక్ చేసుకోండి, మళ్ళీ పిక్స్ అయితే పెట్టనండి. ఓకేనా? ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. చాలా చాలా బాగున్నాయి. ఎవరికైనా ఫ్రాక్స్ కావాలి అనుకుంటే లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగా సరిపోతుంది. ఈ పీస్ కూడా కాటన్ మిక్స్లా వచ్చిందండి. అంటే అంటే మనకి కాటన్ పీస్లా వచ్చింది. ఓకేనా? ఇది ఒకటి వన్ థర్టీ రూపీస్ అండి. మ్యాష్ మెలో కూడా వచ్చింది. ఇదిగోండి మళ్ళీ మ్యాష్ మెలో. ఒకవేళ టెన్ ఫైవ్ ఎంఎం తగ్గినా కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదండి. ఎందుకంటే నేను అన్ని పీసెస్ మెజర్ చేసి అయితే పంపించను కదా, వన్ ఆర్ టూ పీసెస్ అయితే మెజర్ చేసి పంపిస్తాను. చూస్తాను ఓపెన్ చేసేసి. ఒక్కొక్కటి సిక్స్ ప్లస్ అయినా రావచ్చండి. నేను పెట్టే రీజనబుల్ ప్రైస్లో మళ్ళీ అవి రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ అంటే నాకు కష్టం అవుతుంది. ఎందుకంటే మీరు ఎన్ని తీసుకున్నా నేను షిప్పింగ్ ఫిఫ్టీ రూపీస్లోనే ఇస్తున్నాను. నాకు ఫిఫ్టీ రూపీసే పడదండి, షిప్పింగ్ ఎక్కువే పడుతుంది. ఓకేనా? మీరు ఫైవ్ ప్లస్ ఉన్న ఫైవ్ మీటర్సే ఉంటుందని తీసుకోండి. ఓకేనా? సిక్స్ అయినా రావచ్చు, ఫైవ్ పాయింట్ ఫైవ్ అయినా రావచ్చు, ఫోర్ పాయింట్ నైన్ ఏదైనా వన్ పీస్ రావచ్చు అండి.
ఫస్ట్ వీడియో క్లియర్గా విన్న తర్వాత మాత్రమే బుక్ చేసుకోండి, ఓకేనా? ఓకేనా? ఇవి వరకు అయితే అవైలబుల్ అండి. ఉన్న త్రీ కట్స్ మొత్తం పెట్టేశాను. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Only only one thirty rupees అండి, ఓకేనా? ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి. ఒక హండ్రెడ్ లైక్స్ అయినా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అలానే గివ్ అవే తీస్తానండి. లాస్ట్ ఒక వీడియోకి చెప్పా కదా, త్రీ నెంబర్స్ గివ్ అవే తీస్తానని. Saturday or Sunday give away అయితే తీస్తాను, ఓకేనా? ఎవ్వరు మిస్ అవ్వద్దు. Thank you అండి. Thank you for watching అండి. బాయ్ అండి.